ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్కి.
టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య మీడియా సమావేశంలో భూమన కరుణాకర్ రెడ్డిపై తీవ్రమైన విమర్శలు చేశారు. భూమన తరచూ చేస్తున్న బుకాయింపులు ప్రజాస్వామ్యానికి విరుద్ధమని, రాజకీయాల్లో బెదిరింపులకు స్థానం లేదని ఆయన స్పష్టం చేశారు. తాను మాట్లాడితే భూమన భయపెట్టే ప్రయత్నం చేస్తున్నాడని, కానీ ఇలాంటి డ్రామాలతో తాను వెనక్కి తగ్గే ప్రసక్తి లేదని రామయ్య తెలిపారు. ఎన్టీఆర్ భవన్, అమరావతి నుండి ప్రత్యక్ష ప్రసారంగా జరిగిన ఈ సమావేశంలో రామయ్య ప్రభుత్వ వ్యవహారాలపై కూడా తీవ్రస్థాయిలో స్పందించారు.
చేశావు? మీ పార్టీ బ్రతుకులంతా ఇంతేనా? నాకు పెద్ద మాట వాడా, సమాధానం చెప్పు. మీ పార్టీ బ్రతుకంతా ఇంతేనా? ఆనాడు వివేకానంద రెడ్డి గారు హత్య గావించబడినప్పుడు కూడా ఆత్మహత్య, ఆత్మహత్య, ఆత్మహత్య. మీ పత్రిక, మీ ఛానల్. తర్వాత నారాసుర వధ, మా అధినాయకుడి మీద బురద, అంతా బయటపడిన తర్వాత అప్పుడు హత్య. ఏమిటి ఇది అన్యాయం? మీరు ఎలా చెప్పగలరు అది ఆత్మహత్య అని? ఆత్మహత్య అని మీరు ఎలా చెప్పగలరని చెప్పి నేను అడుగుతున్నా. అంటే మీకు తెలుసా? నీకు నీతి నిజాయితీ ఉంటే చెప్పగలవా? దాని వెనక మతలబు చెప్పగలవా?
టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్